ఈరోజు నేను మీకు Zudio లో ఉన్న సమ్మర్ కలెక్షన్ని నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏ బ్రాంచ్ ఎక్కడ అనేది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. Hello everyone, this is Ramya Hemanth. Welcome back to our channel Ramya Talks. So ఇప్పుడు వచ్చేసి నేను చందానగర్లో జేఎస్ఎం ఆపోజిట్లో ఉన్న Zudio స్టోర్కి అయితే వచ్చేసాను. సో Zudio లో మనకి సమ్మర్ కలెక్షన్ ఎలా ఉంది అండ్ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది ఈ వ్లాగ్లో చూసేద్దాం. సో ప్రజెంట్ అయితే నేను స్టోర్లో ఉన్న మొత్తం అన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రైజెస్ అయితే కొంచెం లో ప్రైజెసే ఉన్నాయి, అంటే రీజనబుల్ ప్రైజెసే. సో ఎవరైనా ఈ కలెక్షన్ని మీరు చూసి కావాలి అనుకుంటే సో మీరు ఒకసారి విజిట్ అయ్యి తీసుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అంటే బయట చూసిన ప్రైజెస్ కంటే కొంచెం రీజనబుల్ అనిపించింది. సో టాప్స్ అయితే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. సో టాప్స్, చెప్పల్స్, ఇంకా మీకు నెయిల్ పాలిష్ అంటే కాస్మెటిక్స్ అయితే మనకి తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. సెవెంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయింది and twenty nine rupees hair band something rubber bands నుంచి స్టార్ట్ అయినాయి. సో ప్రైజెస్ విషయానికి వస్తే చాలా రీజనబుల్ అనిపించింది అండ్ మోడల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎథ్నిక్ వేర్లో బాగున్నాయి అండ్ వెస్ట్రన్ వేర్లో బాగున్నాయి. అండ్ నేను వెళ్ళిన రోజు అయితే ఫుల్ రష్ ఉందన్నమాట. ట్రయల్ రూమ్కి లిటరలీ వన్ అవర్ టైం పట్టింది. సో అంత జనం ఉన్నారు. సో ఎందుకు అంత జనం ఉన్నారా ఏంటి అని అనుకున్నాను. బట్ యాక్చువల్లీ నేను యూట్యూబ్లో చూసాను, fifty percent off, up to fifty percent, లేదంటే బై వన్ గెట్ వన్, ఇవన్నీ ఆఫర్స్ చూసి చాలామంది వచ్చారంట. బట్ నేను కూడా అట్లాగే చూసి వచ్చాను. అక్కడికి వెళ్ళాక చూస్తే ఆఫర్ లేదు, ఏమీ లేదు. జస్ట్ నార్మల్గా రీజనబుల్ ప్రైజెస్తోనే మనకి స్టోర్లో కలెక్షన్స్ అయితే ఉంది. సో ఈ వీడియోలో నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను అంటే, సో నాలాగా ఆఫర్స్ చూసి చాలామంది వస్తూ ఉంటారు. సో ప్రజెంట్ అయితే Zudio లో ఆఫర్స్ అయితే ఏమీ లేవు. జస్ట్ రీజనబుల్ ప్రైజెస్కి మనకి ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో ఆ ప్రైజెస్కి వస్తుంది. And prices start from twenty nine rupees for rubber bands and కాస్మెటిక్స్కి ఉన్నాయి. సో యాక్చువల్లీ స్టాఫ్ అయితే చెప్పారు ఆఫర్స్ లేవు, అందుకనే ఇంకా వీడియోస్ కూడా తీయట్లేదని చెప్పారు. సో ప్రజెంట్ అయితే ఇది సిచ్యువేషన్. సో ఓవరాల్గా చెప్పాలి అంటే కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. ఆఫర్స్ అయితే ఏమీ లేవు. But starting twenty nine rupees or seventy రూపీస్కి మనకి స్టార్ట్ అవుతుంది. సో ఎవరైనా వెళ్ళాలి, విజిట్ అవ్వాలి అనుకుంటే నియర్ బై Zudio స్టోర్స్కి అయితే వెళ్ళి విజిట్ అవ్వండి. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. So please do like, share and subscribe to Ramya Talks.